మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో సిట్ విచారణ ముగిసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ కావాలంటే తాను రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తానని, దానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదని అన్నారు. తనపై వ్యంగ్యంగా కథనాలు రాస్తున్నారని సీరియస్ అయ్యారు. తనకు నచ్చిన పని చేస్తానని చెప్పారు. 2014 నుంచి వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు పార్టీని తానొక్కడే నడిపించానని చెప్పారు. విజయసాయి ఎప్పటికైనా వెన్నుపోటు పొడుస్తారంటూ తమ నాయకుడికి ఎక్కిస్తూ వచ్చారని, తన పదవులన్నీ పోయాయని చెప్పారు. రెండవ స్థానంలో ఉన్న తనను కోటరీ వేధింపులకు గురిచేసి 2000 స్థానంలో నిలబెట్టిందని అన్నారు. ఇక చాలా న్యూస్ ఛానల్స్ విజయసాయిరెడ్డి మోసం చేసి పోయాడని రాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో ప్రాధాన్యత లేకపోవడం వల్లనే రాజీనామా చేశానని, ఇకపై తనకు సంబంధించిన వార్తలు రాయవద్దన్నారు. లిక్కర్ కేసుకు సంబంధించి రాజ్ కసిరెడ్డి మాత్రమే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరని అన్నారు. మొదటి 3 నెలల్లో జరిగిన పరిణామాలే తనకు తెలుసని అన్నారాయన. తాను లోన్ మాత్రమే తీశానని, ఆ తర్వాత జరిగిన పరిణామాలు తనకు తెలియవని చెప్పారు. రాజ్ కసిరెడ్డి పార్టీ నేతలుగానే తనకు పరిచయం అన్నారు. కసిరెడ్డిది క్రిమినల్ మైండ్ అని, అది తెలియక ప్రోత్సహించానని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్ కసిరెడ్డిని పార్టీ నేతలే తనకు పరిచయం చేశారని అన్నారు. ఆడాన్ కంపెనీ కసిరెడ్డిదే అని అన్ని ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పగలరని అన్నారు. ఇక మిథున్ రెడ్డి పాత్ర గురించి తనకు తెలియదన్నారు. ఆయన్నే అడగాలని చెప్పారు సాయిరెడ్డి. 3 కంపెనీలను కసిరెడ్డి లీజుకు తీసుకున్నారని అధికారులు ప్రశ్నించినట్టు విజయసాయిరెడ్డి చెప్పారు. లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ ఉన్నారో లేదో తనకు తెలియదని అన్నారు. అసలు స్కామ్ జరిగిందో లేదో కూడా తనకు ఏ విషయం తెలియదని కూడా స్పష్టం చేశారు విజయసాయిరెడ్డి. ఇక రాజకీయాల్లోకి రీఎంట్రీపై మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. రాజకీయాల్లోకి రీఎంట్రీ కావాలనుకుంటే తనకు ఎవరి పర్మిషన్ అవసరం లేదంటూ కామెంట్ చేశారు ఆయన. అయితే ఒకవేళ ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక ఆంతర్యం ఏమిటనేది ఇప్పుడు రాజకీయంగా చర్చ జరుగుతోంది. ఒకవేళ ఆయన రీఎంట్రీ ఇస్తే కనుక వైసీపీలోకి వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ వస్తే ఆయన బీజేపీలోకి వచ్చి రీఎంట్రీ ఇస్తారనే చర్చ కూడా ఇప్పుడు తెర మీదకు వచ్చింది. అంతా తన ఇష్టమని కూడా చెప్పారు విజయసాయిరెడ్డి. తను కావాలంటే తిరిగి రాజకీయాల్లోకి వస్తానని కూడా తేల్చి చెప్పారు. ఇక తాను వ్యవసాయం వదిలేసుకుని వ్యాపార రంగంలోకి ఎంటర్ అవుతాను, లేదంటే రాజకీయాల్లోకైనా వస్తానని అంతా తన ఇష్టం, తన నిర్ణయం అంటూ తేల్చి చెప్పేశారు విజయసాయిరెడ్డి. అయితే ఎవరి పర్మిషన్ కూడా నాకు అవసరం లేదంటూ విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఇప్పుడు మొత్తానికి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో పెను వైరల్ అవుతున్నాయి. త్వరలోనే ఆయన కొత్త రాజకీయ పార్టీలో చేరే అవకాశం ఉందనే చర్చ సాగుతోంది. మరి మీ అభిప్రాయం ప్రకారం ఆయన ఏ పార్టీలో చేరితే బాగుంటుందనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.